Welcome to Prime9 News prime time debate. మీ సిల్వేరి శ్రీశైలం. విపక్షాల జోరు, అధికార పార్టీ బేజారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల వేడి పుంజుకుంది. నగరి నియోజకవర్గం నుండి రోజా ప్రాతినిధ్యం వహిస్తూ ఈరోజు ఆడుదాం ఆంధ్రాలో విచిత్రమైనటువంటి వేషణలతో విమర్శనలకు గురి చేస్తుంది. రెండు ప్రాంతాలలో కూడా సంక్రాంతి ఉత్సవాలకు తెలుగు రాష్ట్రాలు సన్నద్ధమవుతున్నాయి. ఈ అంశాలపై Prime9 News prime time debate కొనసాగుతుంది. మనతో పాటు తాతంశెట్టి నాగేంద్ర గారు, జేఎస్పీ జనసేన పార్టీ అధికార ప్రతినిధి, కృష్ణాంజనేయులు గారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. పసుపులేటి సురేష్ గారు వైఎస్ఆర్సీపీ నాయకులు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. రఘునాథ్ బాబు గారు సీనియర్ బీజేపీ నాయకులు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. ఎస్, కృష్ణాంజనేయులు గారు, మొదట మీతో ప్రారంభిద్దాం. కాషాయం జెండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు వాడిపోతుంది అనేటటువంటి అంశంపై చర్చలు, చర్చోపచర్చలు అనేటటువంటిది పొలిటికల్ అవుట్ఫిట్లలో కొనసాగుతున్నాయి. మీరు ఈ అంశంపై ఎలా స్పందిస్తారు?
శ్రీశైలం గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. ఎక్కడైనా సరే ఏ రాష్ట్రంలో అయినా ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో జాతీయ పార్టీలకు చాలా అవకాశాలు తక్కువ ఉంటాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రెండు బలమైనటువంటి ప్రాంతీయ పార్టీలు పోటీ పడతాయి. అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రతిపక్షంలో ఈ రోజున తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఈ రోజున జనసేన పార్టీ కూడా వచ్చింది. తెలుగుదేశం జనసేన కూటమి బలంగా ఉన్నటువంటి నేపథ్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందుతుంది అని అంటే ప్రత్యామ్నాయం తెలుగుదేశం జనసేన కూటమికి అవకాశాలు వస్తాయి. మరి బీజేపీకి అవకాశం ఎక్కడ ఉంటుంది? ఒక జాతీయ పార్టీ వాళ్ళకి స్పేస్ కూడా తక్కువ. అదేవిధంగా ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఒక జాతీయ పార్టీగా రాష్ట్ర విభజన సందర్భంలో అప్రజాస్వామికంగా ఈ రాష్ట్ర విభజన జరిగినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి 2014 నుంచి ఆంధ్రప్రదేశ్లో డిపాజిట్లు రానటువంటి పరిస్థితి. బీజేపీ మీద కొంత హోప్స్ ఉంది 2014 ఎన్నికల సమయంలో. ఏమిటి అని అంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశంతో పొత్తులో ఉన్నటువంటి బీజేపీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశము బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చి కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే రాష్ట్ర విభజనలో ఉండేటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ప్రత్యేక హోదా, విభజన హామీలు, వీటి ద్వారాగా ఆంధ్రప్రదేశ్కి మేలు జరుగుతుందని అందరూ భావించారు. అందుకని తెలుగుదేశం జనసేన అప్పుడు బీజేపీ కూటమికి జనసేన మద్దతుతో అధికారం ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ 9.5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున బీజేపీ పట్ల భ్రమలు మొత్తం తొలగిపోయాయి. బీజేపీ ఆంధ్రప్రదేశ్ పట్ల కక్షపూరితమైనటువంటి వివక్ష ప్రదర్శిస్తోంది, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసింది అనేటువంటిది ఈ రోజున ప్రజల్లో ఆ విధమైనటువంటి అభిప్రాయం ఏర్పడింది. 2014 ఎన్నికల్లో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజలు వాళ్ళకి డిపాజిట్లు రాకుండా చేశారో, ఇప్పుడు బీజేపీ పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్లో అంతే ఉందండి. తెలుగుదేశము జనసేన రేపు పొద్దున పొత్తు పెట్టుకొని ముందుకెళ్తే ప్రజలు ఆదరించే దానికి అవకాశం ఉంది. 2014 కాంబినేషన్ తరహాలో గిన తెలుగుదేశం జనసేన బీజేపీని గిన కలుపుకుంటే తెలుగుదేశం బీజేపీ తెలుగుదేశం జనసేన కూటమి పరిస్థితి ఎలా ఉండబోతుందంటే 100 కేజీల బండరాయిని నడుము కట్టుకొని బావిలో దూకినట్టు. బీజేపీ మీద అంత వ్యతిరేకత ఉంది ఈరోజు.
ఎస్, అయితే రఘునాథ్ బాబు గారిని అడిగినాక మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. తాతంశెట్టి నాగేందర్ గారు, ఏంటి అంటే జనసేన భారతీయ జనతా పార్టీలు ముందుకెళ్తాయి అంటే వాళ్ళ మధ్య ఒక రకమైనటువంటి అండర్స్టాండింగ్ ఉన్నది, ఉంటుంది అనేటటువంటి ఆశాభావంతో క్యాడర్ ఉన్నది. మీరు ఎట్లా స్పందిస్తారండి భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో?
శ్రీశైలం గారు, ముందుగా మీకు, మీ ద్వారా Prime9 వీక్షకులకు, ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. సార్, ఇప్పుడు జాతీయ పార్టీలు మన రాష్ట్రానికి పోల్చుకుంటే జాతీయ పార్టీలు రెండు, అంటే నో డౌట్ దాంట్లో మేము బీజేపీతో సద్భావ వాతావరణంలో పొత్తులో ఉన్నాము.
ఎస్
అది అంటే కొన్ని స్టేట్మెంట్లు ఇప్పుడు ఆల్రెడీ మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఏదో సామెత ఉంది. అట్లా మేము రామ జన్మభూమికి మేము వెళ్ళము. ఎందుకు వెళ్ళరండి కాంగ్రెస్ వాళ్ళు? ఇప్పుడు మోడీ గారు లేకుంటే ఇంకోరు సొంత నిర్ణయం తీసుకుని కట్టలే కదా, కోర్టే తీర్పిచ్చింది కదా. అంటే ఒక భారతదేశంలో ఉంటే అత్యున్నత న్యాయస్థానము ఇది కట్టుకోవచ్చు అని తీర్పిచ్చినాక అక్కడ కడితే ఇంతమంది రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక మేజర్ మనోభావాలను దెబ్బతింటూ వాళ్ళు ఆ దేవుడిని కడుతూ ఉంటే మేము వెళ్ళము అంటే ఏంటి?
ఎస్
ఎందుకని, ఎందుకు వెళ్ళరు మీరు? అంటే మీరు మాటకు ముందు ఏం మాట్లాడతారంటే ప్రజాస్వామ్యము ఇది, అంటే అందరి సమానంగా ఉండాలి అన్నప్పుడు మీరు ఎందుకు వెళ్ళరండి? అంటే సెక్యులర్ భావాలు ఎక్కువ మాకు మాది అన్నప్పుడు ఇప్పుడు ఇంతమంది మనోభావాలు దెబ్బతీస్తే ఎట్లా స్టేట్మెంట్ ఇస్తారు మేము వెళ్ళమని? వీళ్ళందరూ అంటే ఇప్పుడు ఏదైతే ఈ అంటే మనం నేనైతే 100% ఈ కుల మతాలు వీటి గురించి మాట్లాడను, కానీ మా నాయకుడిది కానీ మా పార్టీది కానీ అది కాదు. ఇంతమంది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినేటట్టు మేము వెళ్ళము ఏదో తప్పు చేసినట్టు ఎందుకు వెళ్ళరండి? మీరు కూడా ఎన్నో సభల మీద మేము దాని మీద కూలంకషంగా న్యాయస్థానానికి వెళ్ళి చర్చ జరుపుతాము, వాటి మీకు న్యాయం చేస్తామని చెప్పిన పార్టీ, 125 సంవత్సరాల పార్టీ, మేము వెళ్ళమంటే ఏంటి అంటే మీరు ఎంతసేపు అక్కడ బీజేపీకి ఆపోజిట్గా మీరు ఫైట్ చేస్తున్నారు, కానీ ఇక్కడ వేరే అంటే ఒక న్యాయబద్ధంగా శ్రీశైలం గారు ఇప్పుడు మీరు నేను లేదంటే ఇంకోరో మోడీ గారు డిసైడ్ చేసింది కాదు కదా. భారతదేశంలో మనం అందరం ఫాలో అయ్యేటువంటి అత్యున్నత న్యాయస్థానం డిసైడ్ చేసినాక అక్కడ జరుగుతుంది. మేము వెళ్ళమంటే ఇప్పుడు ఏళ్ళకు పో, ఇప్పుడు ఏదో నాకు తెలిసి 3% 4% ఒక 0.3% 5% వస్తారు అంతే, అంతకుమించి జరిగేది ఏం లేదు. అంటే మీ పార్టీని కూలంకుషంగా అన్ని కోణాల్లో అభివృద్ధి జరపాలి, ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశం మీకుంటే ఇదే ఇలాంటివి ఉంటాయి. మీరు మేము వెళ్ళము, మేము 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 అన్నప్పుడు ప్రతి ఒక్కరి మనోభావాలు ఇప్పుడు ఇక్కడ మీరు అందరినీ ఒకే ఘాటి మీద కట్టేస్తున్నారు. అంటే ఇక్కడ అన్ని రకాల పార్టీలు ఉన్నాయి. ఇందాక సార్ చెప్పాడు చాలా గౌరవంగా, ఏమని, ప్రాంతీయ పార్టీలదే ఎక్కువ దక్షిణాదిలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నప్పుడు మీరు ఒక చర్య తీసుకున్నప్పుడు ఆ ప్రభావం మీ పార్టీ ఇంకా తగ్గిపోవడానికి, లేదంటే ఎవరెవరో వచ్చి అంటే ఇప్పుడు దానికి ఆ స్టేజ్కి రంగులు కట్టి లైట్లు వేసి, లేదంటే ఇంకొక గెస్ట్ని పిలుచుకొచ్చి ఏం చేసినా కానీ మిమ్మల్ని మీరే కాంగ్రెస్ పార్టీనే అధపాతాళాన్ని తొక్కుంటుంది కానీ ఇంకో పార్టీ ఎవరో వాళ్ళని తొక్కేయడం లేదనేది నేనైతే స్పష్టం చేయగలను ఈ నిర్ణయంతో.
ఎస్ నాగేంద్ర గారు మళ్ళీ వస్తాను.
రెండోది సార్ చెప్పండి.
ఎస్ ఎస్ సురేష్ గారు, వైఎస్ఆర్సీపీ బీజేపీ ఫ్రెండ్లీ పార్టీలు అంటానంటే రఘునాథ్ బాబు గారు చిరునవ్వు నవ్వుతున్నారు, ఎట్లా స్పందిస్తారు మీరు?
సార్, ఈరోజు ఏదైనా కూడా ప్రజోపయోగమైనటువంటి విధానాల పట్ల కానీ కార్యక్రమాల పట్ల కానీ ఎవరైనా అంతిమ లక్ష్యం రాజకీయంలో
అంటే మీరు యాక్సెప్టెన్స్ చేస్తున్నారు అనుకుంటే మీ స్టార్టింగ్లోనే ఖండించలేదంటే you are accepting.
నేను చెప్తున్నానండి శ్రీశైలం గారు, ఏంటంటే ప్రజలకు మేలు జరిగేటువంటి కార్యక్రమాల పట్ల అవసరమైనప్పుడు ఎవరితో అయినా కూడా స్నేహపూర్వమైనటువంటి వాతావరణం ఉండాలి కానీ ఎక్కడ కూడా విభేదించేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు అంతిమంగా రాజకీయంలో ఏ రాజకీయ పార్టీ అయినా అంతిమంగా ప్రజలకు మేలు చేసేటువంటి విధానాల పట్ల మనం వెళ్ళాలి కానీ ఎక్కడ కూడా ప్రజా వ్యతిరేక విధానాలతో వెళ్ళకూడదు. ప్రజలకు అవసరమైనటువంటి విధానాలలో ఏ పార్టీని కూడా మేము విభేదించాం ఎప్పుడు కూడా. సో దాని ప్రకారం చూస్తే ఈరోజు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఎవరైనా కూడా ప్రజలకు మేలు చేసేందుకు ముందుకు వస్తే వాళ్ళతో స్నేహపూర్వమైనటువంటి వాతావరణంలోనే వైఎస్ఆర్సీపీ పార్టీ మెలుగుతుంది తప్ప ఎక్కడ కూడా విభేదించేటువంటి పరిస్థితి ఉండదు.
ఎస్ రఘునాథ్ బాబు గారు, సురేష్ గారు అయితే 100% ఆయన friendly relation with Bharatiya Janata Party అని కన్ఫర్మ్ చేసిండు. మీరు యాక్సెప్టెన్స్ ఇస్తే జాతీయ కమిటీకి ఈ లింక్ పంపిస్తాను నేను,
పంపండి తప్పకుండా. ఇప్పుడు అది కాదు, ఇప్పుడు కృష్ణాంజనేయులు గారు చెప్పి అడిగిన దానికి నేను ముందు సమాధానం చెప్పాలి.
ప్లీజ్.
ఇప్పుడు వారు ఒక మాట అన్నారు, ఎక్కడైతే ప్రాంతీయ పార్టీలు పోటీ ఉంటాయో అక్కడ బీజేపీ ఎదగలేదు ఆయన ఒక కన్ఫర్మ్, అంటే మేబీ తమిళనాడు టైప్ ఆయన ఉద్దేశం. అది తప్పితే పెద్ద ఉదాహరణ లేవు. కానీ ఆయనకి నేను ఒకటి ఉదాహరణ చెప్పాల్సింది ఏంటంటే, the biggest state in the country UP. యూపీలో ఒకప్పుడు ములాయం సింగ్ వాళ్ళ పార్టీ, మాయావతి పార్టీ, రెండు పార్టీలు అవి రెండే ఉండేవి. అంటే కృష్ణాంజనేయులు గారు మాట అనొచ్చు, మాయావతి పార్టీ జాతీయ పార్టీ అని. ఎస్, తెలుగుదేశం కూడా జాతీయ పార్టీయే, ఆయన జాతీయ అధ్యక్షుడే కాబట్టి, ఆ కొడుకు కూడా జాతీయ జనరల్ సెక్రటరీ కాబట్టి ఇక్కడ ఆంధ్రాలో కేవలం ప్రాంతీయ పార్టీలు మాత్రమే లేవు, జాతీయ పార్టీ కూడా ఉంది. కాబట్టి మాకు స్పేస్ ఉందని కృష్ణాంజనేయులు గారు ఒప్పుకున్నట్టే ఆయన చెప్పిన వాదన ప్రకారమే. ఇకపోతే Bengal, next best example is Bengal. అక్కడ కమ్యూనిస్టులు, తర్వాత కాంగ్రెస్లోంచి బయటకు వచ్చిన తృణమూల్ కాంగ్రెస్ చాలా బలంగా పోరాడుకున్నారు. చివరి కమ్యూనిస్టుల్ని పోగొట్టారు. ఆ ప్లేస్లోకి వాళ్ళు మేము ఎక్కాం. వాళ్ళు అక్కడ fight between Trinamool Congress and BJP. ఈ రకంగా కమ్యూనిస్టులు అంతరించిపోయారు. అలా ఒక్కొక్క రాష్ట్రంలో అంతరించిపోతా వస్తున్నారు. అటువంటి వాళ్ళు ఇంకా బీజేపీ మీద అక్కస్తో ఏదన్నా మాట్లాడితే దానికి వాల్యూ ఏముంటుంది? అది పక్కన పెట్టండి. ఇకపోతే బీజేపీ ఒక్కొక్క రాష్ట్రం ఇది పెరుక్కుంటా వస్తుంది. ఒకప్పుడు 2-3 రాష్ట్రాల్లో మాత్రమే బీజేపీ ఉండేది. కానీ ఇవాళ దాదాపుగా ఎక్సెప్ట్ 2-3 రాష్ట్రాలు మిగిలిన అన్ని రాష్ట్రాల్లోనూ బీజేపీ
రఘునాథ్ బాబు గారు, నేను అడిగిన ప్రశ్నకు జవాబు స్ట్రైట్గా చెప్పండి. వైఎస్ఆర్సీపీతో దోస్తి, టీడీపీ జనసేనలతో కుస్తా కాదా బీజేపీ?
నేను చెప్పి ఇప్పుడు వాళ్ళ జనసేన అధ్యక్షుడు, జనసేన నాయకుడు pawan kalyan గారు మమ్మల్ని టీడీపీ జనసేన కాంబినేషన్తో కలిసి రావాలని ఆయన కోరుకుంటున్నారు. ఆయన మాతో ఉన్నారు. ఆయన కోరిక ఇది. ఆయన మా అధిష్టానంతో పలు దఫాలు నేను చర్చలు జరిపాను. వారు ఒప్పుకున్నారు, ఒప్పుకుంటున్నారు అని ఆయన చెప్తున్నారు. మాకు పైనుంచి జాతీయ పార్టీగా, ఇప్పుడు తెలుగుదేశం అయినా జాతీయ పార్టీగా చంద్రబాబు నిర్ణయం చేస్తేనే కానీ, లేకపోతే ఎర్రన్నాయుడు లేకపోతే కళా వెంకట్రావు నిర్ణయం చేస్తే ఏమవుతుంది? అలాగే మాకు కూడా జాతీయంగా మా పైనుంచి యువతల మీద ఏ నిర్ణయం వస్తుందో మేము చూడాలి. దాని ప్రకారం ఆ నిర్ణయం ఉంటే అవుతుంది. కానీ నేను చెప్పొచ్చేది ఒకటి మాత్రం క్లియర్, ఒక్కొక్క రాష్ట్రంలో పెరుక్కుంటూ వస్తున్నాం. అది ఏ రాష్ట్రంలోనూ తగ్గలేదు. ఒకసారి మేము ఫస్ట్ సెకండ్కు వస్తే మళ్ళీ థర్డ్ ఫోర్త్కి వెళ్ళా. అది కాంగ్రెస్ అయినా ఇంకే పార్టీ అయినా వెళ్ళిందేమో కానీ మేము ఇక ఫస్ట్ సెకండ్లోనే ఉన్నాం. ఫస్ట్ సెకండ్ అవ్వచ్చు.
ఎస్ రఘునాథ్ బాబు గారు, మళ్ళీ వస్తాను.
ఇప్పుడు కర్ణాటక.
కృష్ణాంజనేయులు గారు, మంత్రి రోజా గారు కబడ్డీ వైరల్గా మారింది. ఆమె నగరిలో ఆడుదాం ఆంధ్రాలో కబడ్డీ ఆడుతూ కబడ్డీలో ఉచ్చరించేటటువంటి కూత విచిత్రంగా చెట్టు మీద కొంగ, చంద్రబాబు నాయుడు డాష్ డాష్ అనేటటువంటి కూతలతోని ఆమె వీడియో వైరల్గా మారుతుంది. ఒక పక్కనేమో ఇప్పటి వరకు 67 మంది అసంతృప్తులు పార్టీ వదిలి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా పార్టీలో ఉన్నటువంటి అధిష్టానం అంటే మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళు మినిమం డెకోరం కూడా పాలిటిక్స్ మెయింటైన్ చేయకపోతే ఎట్లా ఉంటుందండి రాజకీయాలు?
ఇప్పుడు మంత్రి స్థానంలో ఉన్నటువంటి రోజా, ఆవిడ మొదటి నుంచి కూడా కొంత వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు.
Yes
అది చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానివ్వండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి, అదేవిధంగా జనసేన మీద కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు.
yes
ఒక రకంగా చెప్పాలి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ మంత్రులు వాళ్ళ శాఖల కన్నా కూడా వీళ్ళు ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్ ప్రదర్శించేటువంటి వాళ్ళు ఉన్నారండి మంత్రివర్గం. ఎందుకంటే వీళ్ళు చాలా ఎసెట్ జగన్మోహన్ రెడ్డికి, నో డౌట్. ఎందుకంటే మంత్రి రోజా ఆమె టూరిజం శాఖ వ్యవహారం ఏం చేస్తారో తెలియదు కానీ మంచిగా మస్తుగా ఏ ప్రోగ్రాం పెట్టినా జగన్మోహన్ రెడ్డి మంచిగా డ్యాన్సులు వేస్తున్నారు, అలరిస్తున్నారు. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అంటే కబడ్డీ ఆడటానికి ఆవిడ రెడీ అయిపోయారు. ఇంతకన్నా మంచి ఈ విధంగా వీళ్ళు ఎక్కడ దొరుకుతారండి? వీళ్ళు సేవ చేయటానికో లేకపోతే రాజకీయాలు చేయటానికో లేకపోతే ప్రజల తరఫున ఈ సమస్యలు పరిష్కరించడానికి వచ్చిన వాళ్ళటువంటి కాదు కదా. ఇది ఏమిటి అని అంటే ఆవిడ ఏ విధంగా మాట్లాడినా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు దొంగ అనేటువంటి విధంగా మాట్లాడినా, ఇవన్నీ విషయాల మీద జనము అనేటువంటి దాని మీద దాని ఎంత యాక్సెప్టెన్సీ ఉంటుంది అనేది చాలా ముఖ్యమండి. వీళ్ళు ఇష్టం వచ్చినటువంటి నోటికి వచ్చినటువంటి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి దగ్గర మంచి పేరు వస్తుందండి. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ పరిస్థితి ఏమైంది? మొన్నటిదాకా గట్టిగా తిట్టించాడు పవన్ కళ్యాణ్ని. గుడివాడ అమర్నాథ్ ఈ రోజున టికెట్ ఏమన్నా ఉందా పరిస్థితి? ఆయన ఎక్కడ టికెట్ ఉంది, ఏంటి పరిస్థితి, ఆయన ఎక్కడున్నాడు ఎత్తుకోవాల్సినటువంటి పరిస్థితిలోకి వచ్చాడు. అంటే తిట్టినంతసేపు జగన్మోహన్ రెడ్డి బాగానే ఉంటాడు, ఏ పవన్ కళ్యాణ్ తిట్టినోడు నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, తర్వాత పరిస్థితి ఏంటి వీళ్ళది? ఇప్పుడు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అని అంటే ఏ రోజుకు ఆ రోజు ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళబోతున్నారు, తిరుగుబాటు ఎలా ఉంది అనేటువంటి ఒక ఆందోళన మొదలైందండి. ఒక గేరప్ అయినటువంటి పరిస్థితి ఈ రోజు నుంచి మొదలైంది. కర్నూలు ఎంపీ సంజీవ్ కుమారు వెళ్ళిపోవటం అనేటువంటిది ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక MP candidate గా చూడకూడదండి.
yes
ఎందుకోసం అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రచారం చేస్తున్నది ఏంటి, మేము బీసీలకు అది అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నాము, మా రెడ్డి సామాజిక వర్గాలను తగ్గిస్తున్నామని ప్రచారం చేస్తుంటే పద్మశాలి దేవంగ కమ్యూనిటీకి చెందినటువంటి సంజీవ్ కుమార్ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దూరంగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది అని అంటే ఇది మరి ఏది బీసీలు ఎక్కడ ఉండేటువంటి పరిస్థితి ఉంది.
yes Krishnanjaneyulu గారు, అదే విషయాన్ని సురేష్ గారిని అడుగుదాం.
అదేవిధంగా పెనమలూరు
సురేష్ గారు, కేశినేని నాని గారు,
ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి వెళ్ళిపోతున్నాడు.
ఎస్
బీసీలు వెళ్ళిపోతుంటే బీసీల జపం చేస్తే ఎట్లా సాధ్యమైతే జనం ఎలా నమ్ముతారు?
ఎస్ ఎస్ సురేష్ గారు, కేశినేని గారు ఇన్, సంజయ్ కుమార్ గారు అవుట్, ఎట్లా స్పందిస్తారండి ఈ అంశం?